Hi everyone, welcome to this channel. ఈ వీడియోలో మనం APPSC Group 2 previous questions చూసుకుందాం. 2018 డిసెంబర్లో ఈ ఎగ్జామ్ అనేది జరిగింది. మనకి వాటి యొక్క ప్రశ్నలు ఎలా ఉన్నాయి, మోడల్ క్వశ్చన్స్ లాగా మనకి యూజ్ అవుతాయని ఇక్కడ డిస్కస్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్రపంచ పర్యావరణ దినోత్సవం. సో ఏదైనా ఇంపార్టెంట్ డే గురించి మనకి అడిగే అవకాశం ఉందని ఇదనమాట. June 5, June 6, June 7, June 4. So correct answer వచ్చేసి మనకి జూన్ 5 అనమాట. జూన్ 5 ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకుంటాం. నెక్స్ట్ రఫేల్ ఫైటర్స్ ఉంటాయి కదా, ఎయిర్ క్రాఫ్ట్స్ అని మనకి ఇస్రో యూజ్ చేస్తుంటారు కదా వాళ్ళు. దసాల్ట్ ఏవియేషన్, ఇస్రో కాదు సారీ, మన ఆర్మీ వాళ్ళు యూజ్ చేసే రఫేల్ పైలట్స్ ఎయిర్ క్రాఫ్ట్స్ తయారు చేసే సంస్థ ఏ సంస్థ చేస్తుందంటే Dassault Aviation, Lockheed Martin, Northrop Grumman మరియు హవర్డ్ బీచ్ ట్రస్ట్. ఆన్సర్ వచ్చేసి Dassault Aviation. Next inductance SI unit ఏదైనా అడుగుతున్నాడు. ఇండక్టెన్స్, సో ఫిజిక్స్ నుంచి కూడా మనకు క్వశ్చన్స్ వచ్చాయి. సో ఇక్కడ కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి మనకి హెన్రీ అనమాట. Inductance SI unit henry. Next computer సాంకేతికతలో MPEG. So MPEG files అని మనం చెక్ చేసుకుంటాం అప్పుడప్పుడు, వీడియో ఫైల్స్ అట్లాంటివి. దాని యొక్క ఫుల్ ఫామ్ ఏదైనా అడుగుతున్నాడు. Moving pictures expert group. So correct option వచ్చేసి మనకి ఏ. ఎలక్ట్రానిక్ సాంకేతిక పరిభాషలో ఎల్ఈడి అంటే ఫుల్ ఫామ్ ఏది అని అడుగుతున్నాడు. So light emitting diode. Correct option వచ్చేసి light emitting diode correct option మనకి ఇక్కడ. భారతదేశంలో ఏ స్మార్ట్ సిటీ మొట్టమొదటిసారి 100% పగటిపూట ఖర్చు అయ్యే శక్తితో పునరుత్పాదకత శక్తిగా మారుస్తుందంటే మనకి ఏ సిటీ అంటే డియో అనే సిటీ. డియో అనే సిటీ మనకి 100% ఎలక్ట్రానిక్ పగటిపూట దాన్ని రాత్రి వినియోగిస్తుంటారు. ప్రపంచ బ్యాంక్ నివేదిక ప్రకారం భారతదేశం ఫ్రాన్స్ను దాటి, సో ఇది ప్రీవియస్ క్వశ్చన్స్ కాబట్టి 2018 డేటా ప్రకారం ఆన్సర్ అయితే ఈ క్వశ్చన్కి 6. కానీ ఇప్పుడు ఈ క్వశ్చన్ అడిగితే మాత్రం మనకి 5వ ప్లేస్లో మన ఇండియా ఉందని చెప్పుకోవచ్చు అనమాట. సో దీనికి ఫాలోఅప్ చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ క్వశ్చన్ ఇదే క్వశ్చన్ అడిగినా కూడా ఇక్కడ ఆన్సర్ వచ్చేసి మనకి 5th place అని వస్తుంది అనమాట. సో అప్పటికైతే అది 6వ ప్లేస్. అప్పుడు ఫ్రాన్స్ని దాటింది, ఇప్పుడు యూకేని దాటి మనకి 5th ప్లేస్లో ఉంది ఇండియా ఎకానమీ. 8586 మీటర్ల ఎత్తున్న భారతదేశ శిఖరం ఏది? సో ఎవరెస్ట్ శిఖరం వచ్చేసి 8846 కిలోమీటర్లు కదా. దాని తర్వాత వచ్చేసి మనకి ఏంటంటే కాంచనగంగ. కాంచనగంగ అనేది హైయెస్ట్ పీక్ ఇన్ ఇండియా. ఆర్వా గుహలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? సో ఆర్వా గుహలు వచ్చేసి మనకి మేఘాలయ రాష్ట్రంలో ఆర్వా గుహలు ఉన్నాయి. సో ఇట్లా కూడా అడగచ్చు, గుహల గురించి కూడా అక్కడ జియోగ్రఫీలో. సాంగు అని కూడా పిలువబడే భారతదేశ నది. సో ఇది కూడా జియోగ్రఫీ క్వశ్చన్సే. బ్రహ్మపుత్ర నదిని సాంగు అని కూడా అంటారు అనమాట. సాంగు అని బ్రహ్మపుత్ర నదిని పిలుస్తారు. ఏ రాష్ట్రాల గుండా కర్కాటక రేఖ వెళ్ళడం లేదు? సో చాలా చాలా ఇంపార్టెంట్, వెళ్ళటం లేదు అన్నారు ఇక్కడ.
సో వెళుతుంది అంటే మనకి మూడు ఆప్షన్స్ వస్తాయి, వెళ్ళటం లేదు అంటే మనకి ఒరిస్సా అనేది కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి. సో వెళ్ళేది రాష్ట్రాలు ఏవేవి ఉన్నాయో చూద్దాం సరే. గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరం. నెక్స్ట్ సో ఎన్ని రాష్ట్రాల గుండా పోతుందని 3, 4, 5, 6, 7, 8 అట్లా ఇవ్వచ్చు ఆప్షన్స్. రెండిట్లో ఏది ఇచ్చినా కూడా మనం 8 రాష్ట్రాలు ఒరిస్సా గుండా వెళ్ళాలన్నమాట. ఇది ఒకసారి మ్యాప్లో చెక్ చేసుకుని మీరు గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, త్రిపుర, మిజోరం. జాతీయ పతాక నిర్మాత ఎవరు? సో మన జాతీయ పతాకాన్ని ఎవరు అంటే మనకి ఈజీ క్వశ్చన్ ఇది, పింగళి వెంకయ్య అనేది ఆప్షన్ కరెక్ట్ సి. నోబెల్ శాంతి బహుమతి గ్రహీత ఎవరు? సో ఇది కూడా అప్పుడు కంటే మనకి ఆప్షన్స్ వేరే ఉంటాయి. నేను ఇప్పుడు రీసెంట్గా వచ్చిన వాళ్ళని చూసి రాశాను, ఒకసారి చెక్ చేసుకోండి. నర్గీస్ మహమ్మది అనే ఆమెకి మనకి నోబెల్ శాంతి బహుమతి వచ్చింది. సో నోబెల్ బహుమతులు ఎవరెవరికి వచ్చినాయని ఈ వీడియోని ఇక్కడ పాస్ చేసి చెక్ చేసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఈసారి జరిగే గ్రూప్లో ఈ క్వశ్చన్ ఏదో ఒక రూపంలో కలుగుతుంది ఖచ్చితంగా. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని మీరు రోజు చూస్తుండండి, గుర్తుంటాయి, చాలా చాలా ఇంపార్టెంట్. భౌతిక శాస్త్రంలో ఎవరికి వచ్చింది, వచ్చిన వాళ్ళు ఏ ఏ దాని మీద రీసెర్చ్ చేయడం వల్ల వచ్చింది, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతుంటారు అనమాట. సాహిత్యంలో వచ్చేసి జోన్ ఒలావ్ ఫెస్సే, సాహిత్యం కూడా ఇంపార్టెంట్. శాంతి సాహిత్యం అవి గుర్తుపెట్టుకోండి కాలం. నెక్స్ట్ ఆంధ్రాలో వాణిజ్య ప్రాముఖ్యత కలిగిన పొడవైన కాలువ ఏది అప్పట్లో? సారీ 2018 క్వశ్చన్ ఇది. ఆన్సర్ డి వచ్చేసి బకింగ్హామ్ కాలువ. బకింగ్హామ్ కాలువ మనకి కాకినాడ నుంచి రెండు రాష్ట్రాల గుండా అవుతుంది, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు. దూరం 796 కిలోమీటర్స్ ఉంటుంది. శాతవాహనుల సాంఘిక సాంస్కృతిక చరిత్రను తెలిపే అతి ముఖ్యమైన సాహిత్య ఆధారం ఏది అని అడుగుతున్నాడు ఇక్కడ. మనకి హాలుని గాథా సప్తశతి అనేది శాతవాహనుల గురించి తెలియజేస్తున్నాడు. పల్చని రాగిపై పూతతో కూడిన ఇనుప నాణేలు చేసిన ఆంధ్ర రాజవంశం ఏదని అడుగుతున్నాడు. విష్ణు కండినులు అనే రాజవంశం వారు పల్చని రాగిపై పూతతో కూడుకున్న ఇనుప నాణేలు వాడతారు. ఆంధ్రప్రదేశ్లో తెలుగుని నిలిపిన కీర్తి. సో ఆంధ్రప్రదేశ్లో తెలుగుని బాగా కీర్తి వచ్చేలా చేసింది ఏ రాజవంశస్థులు అంటే తూర్పు చాళుక్యులు. తూర్పు చాళుక్యులు తెలుగును బాగా ప్రసిద్ధి చేసింది. ఆంధ్రదేశంలో వంశపాలనలో మత రాజకీయాలు బ్రాహ్మణేతరంగా పరిగణించేవారు అంటే ఎవరు దాంట్లో అంటే కాకతీయుల కాలంలో బ్రాహ్మణేతరులు అని అంటారు. పురిటిపై కూడా పన్ను విధించిన రాజు ఎవరు అంటున్నాడు ఇక్కడ. రాచవేమ అనే ఆయన పురిటిపై పన్ను వేసినాడు. నెక్స్ట్ 16, 17 శతాబ్దాలలో తీరాంధ్రలో నౌకా నిర్మాణ క్రియ చురుకుకు కొనసాగిన ముఖ్య ఓడరేవు ఏది? క్రియ చురుకుగా కొనసాగే ముఖ్య ఓడరేవు ఏది అని అడుగుతున్నాడు. ఇక్కడ మనకి ఆన్సర్ వచ్చేసి నర్సాపూర్ ఓడరేవు. 16, 17 శతాబ్దాలలో నర్సాపూర్ ఓడరేవు చాలా ప్రసిద్ధి అన్నమాట. ఇటువంటి వీడియో ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day. Good bye.